Welcome to our channel. ఈ రోజు నుంచి డబ్బు అంతే ఈ రాశి వారిదే. డబ్బు, ప్రమోషన్స్, అన్ని సమస్యలు దూరం. శనిదేవుడి తిరోగమన సంచారం వల్ల అదృష్ట పొందే రాశుల గురించి తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. శనిగ్రహం వారి రాశిచక్రంలో రెండున్నర సంవత్సరాల పాటు ఉండి ప్రతి సంవత్సరం ఒక్కొక్కసారి తిరోగమనం చెందుతుంది. శని భగవాన్ ప్రస్తుతం కుంభరాశికి వెళుతున్నాడు. జూన్ ఇరవై తొమ్మిది మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు శని తిరోగమనంలో ఉంటాడు. ఈ స్థానం నవంబర్ పదిహేను వరకు కొనసాగుతుంది. జూన్ ముప్పై నుంచి కొన్ని రాశిచక్ర గుర్తులకు మంచి పేరు వస్తుంది. శని తిరోగమనం కారణంగా లాభపడే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారు ఈ యొక్క కన్యా రాశి వారు శని సంచారం వల్ల లెక్కలేని లాభాలు పొందుతారు. శనిగ్రహం తిరోగమన కారణంగా ఉద్యోగస్తులకు కార్యాలయంలో చాలా కాలంగా ప్రయత్నిస్తున్న బదిలీలు లభిస్తాయి. అదేవిధంగా చాలా కాలంగా జరగని వివాహాలు, సంతానం ఇప్పుడు సాధ్యపడుతుంది. చాలా కాలంగా గొడవపడిన కుటుంబ సభ్యుల శత్రుత్వం నుంచి బయటపడతారు. కన్యరాశి వారు వాహనాలు కొనుగోలు చేసే యోగం ఉంటుంది. పని ప్రాంతాల్లో మిమ్మల్ని శత్రులుగా చూసిన వ్యక్తులు మిమ్మల్ని స్నేహితులుగా చూస్తారు. అయితే కొన్ని సమస్యలు వచ్చినప్పుడు నోరు తెరవలేక అనవసరంగా సమస్యలు దూరం చేసుకోవచ్చు. తులారాశి వారికి శనిగ్రహం తిరోగమనం కారణంగా నష్టపోయిన ధనం లభిస్తుంది. ఈ రాశి వారికి వ్యాపారంలో మందకొడితనం మారుతుంది. ఔత్సాహికులకు కొత్త కస్టమర్ల నుంచి లాభాలు అందుతాయి. చాలా కాలంగా విలాసవంతమైన జీవితాన్ని గడపాలనుకునే ఈ రాశి వారి కోరుకున్న గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. మీనరాశి వారికి శనిదేవుడి తిరోగమన సంచారం కారణంగా మీరు చాలా కాలంగా డబ్బు పొందుతారు. ఈ కాలంలో వ్యాపారస్తులకు తీపి మాటల వల్ల ప్రయోజనం పొందుతారు. ఈ కాలంలో మీ కార్యాలయ సమస్యలన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.